శ్రీ స్వామివారి దేవస్థాన సిబ్బందికి బ్రహ్మోత్సవ బహుమాన బియ్యమును స్థానిక శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ చేతుల మీదుగా సిబ్బంది బియ్యం పంపిణీ చేయడం జరిగింది. 2025 వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిసిన అనంతరం ప్రతి సంవత్సరం లాగానే సాంప్రదాయంగా కొనసాగుతున్న సిబ్బందికి బియ్యం పంపిణీ కార్యక్రమానికి శాసనసభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో శ్రీ పెంచల కిషోర్, నూతనంగా నియమితులైన దేవస్థాన చైర్మన్ మణినాయుడు, ఏఈఓలు, సూపరింటెండెంట్లు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఎత్తుకోవాలి స్వామి నువ్వు.
దగ్గర దగ్గర పోమ్మా, అటు పో, దగ్గర లైన్ లేక పో.
రైట్, నిద్ర పెట్టుకుంటావా?
సార్.
నిద్ర పెట్టుకుంటావా?
సార్.
బ్రహ్మోత్సవాలు 21 రోజుల పాటు శుచి శుభ్రత మొదలుకొని ఆలయ పరిపాలన చేస్తున్నటువంటి అధికారుల వరకు అందరికీ బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు బియ్యం ఇచ్చి వారిని ప్రోత్సహించడం, ఆదుకోవడం అనే సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. మనకి ఇచ్చినటువంటి బియ్యాన్ని అంత అవసరం లేదు, సాంప్రదాయంగా కాబట్టి ప్రసాదంగా మేము స్వీకరిస్తాం అనుకుని తీసుకొని 100 కేజీల పైగా తిరిగి దేవస్థానం ద్వారా ఇతరులకి ఇవ్వమని చెప్పి సూచించున్నారు. సుమారుగా 1500 కేజీలు ఈరోజు 15,000 కేజీల బియ్యాన్ని మనం ఈరోజు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ బియ్యం తాత్కాలికంగా మాత్రమే మీ కడుపు నింపినా ఇది దేవుడు ప్రసాదంగా మీరందరూ కూడా భావించాలి. ఒకవేళ దేవస్థానం నుంచి కాకపోయినా దాతల నుంచి అయినా కూడా ఈ సాంప్రదాయంగా మనం మార్చుకున్నాం కాబట్టి.